హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో తులరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. తులరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు 18 సోమవారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా ఎన్నో ఏళ్ళ నుండి మీరు ఎదురు చూస్తున్న ఒక భయంకరమైన నిజం కూడా బయటపడబోతుంది. మరి ఆ రహస్యం ఏంటి, ఆ 3 శుభవార్తలు ఏంటి అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. ఇప్పుడు ముందుగా మనం తులారాశిలోని మంచి గుణాల గురించి తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు, కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతున్నారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో కోల్పోయారు కూడా. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది రాబోతుంది. ఈ తులారాశి వారికి అధిపతి శని కాబట్టి రేపటి రోజు వీరికి అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి, ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా రేపటి రోజు తొలగిపోతుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం అనేది మీకు కనబడుతుంది. ఈ తులారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా మీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు, చేసిన సాయాన్ని మర్చిపోతున్నారు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ఆమె వీటిని ముందు నడిపిస్తుంది. రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతున్నాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీకున్న అప్పుల్ని తొలగిపోతున్నాయి. రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శాస్త్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు తులారాశి వారికి చెందుతున్నాయి. మీకి వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా రేపటి రోజు లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. నా అనుకున్న పనులు కూడా కావు అనుకున్న పనులు కూడా జరగబోతున్నాయి. ఇంట్లో సంపద పెరుగుతున్నాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికైతే రేపటి రోజు విద్యార్థులు చేరుకోబోతున్నారు. అంతేకాకుండా ఉద్యోగస్తులకు జీతాలు పెరిగిపోతున్నాయి. మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనపడుతుంది. తులారాశి వారికి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ కోరిక రేపటి రోజు నెరవేరబోతుంది. తులారాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉన్నాయి. ఒకరిగా ఉండి చాలా బాధగా పడ్డారు. వీరికి దైవశక్తి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి పూజలు వ్రతాలు చేస్తూ ఉన్నారు. వీరికి ఒకరిపై కుళ్ళు అస్సలు ఉండదు. అందరూ బాగుండాలి అనుకుంటారు. ఎప్పుడు భవిష్యత్ గురించి గతం గురించి ఆలోచించరు. నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు బాధలున్నాయని కుంగిపోతూ ఉంటారు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. మరి రేపటి రోజు ఆ స్త్రీ వల్ల మీ జీవితం మొత్తం కూడా మారబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. రేపటి రోజు దుర్గామాత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో అయినా మీ ఇంట్లో తిరుగుతుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. చాలాసార్లు మీ ఇంట్లోకి రావాలని ఎదురు చూసింది. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు పడకూడదు. సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి శుక్రవారం ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. దుర్గాదేవికి ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు పూలతో పూజ చేయండి. అలాగే పూజలో 2 దీపాలని వెలిగించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారుతుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండదు. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలాసార్లు రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. మిమ్మల్ని మీ కుటుంబంలో ఉన్న అందరినీ కూడా ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. మీ ఇంట్లోకి ఏ చెడు శక్తి కూడా రాకుండా అడ్డుగా ఉంటుంది. అమ్మవారి మనసు చాలా సున్నితమైనది. ఒక్కసారి అమ్మవారిని వేడుకుంటే ఏ కోరికైనా వెంటనే తీరుస్తుంది. తులారాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. కాబట్టి ఈ శుక్రవారం తప్పకుండా దుర్గామాతను పూజ చేయండి. ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇంకా మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు.
రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. త్వరలోనే కొత్త పనులు ప్రారంభిస్తున్నారు. కొత్త ఇల్లు కట్టుకోబోతున్నారు. కొత్త స్థలం కూడా కొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ దూరమైన బంధాన్ని కూడా దగ్గరవుతారు. ఈ తులారాశి వారు మీకు వీలైతే రేపటి రోజు పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలను కూడా తొలగిపోతాయి. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. మీరు తగిలే అడ్డంకులు కూడా దూరమవుతాయి. మీకు అష్టదరిద్రాలు కూడా దూరమైపోతాయి. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. త్వరలోనే ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. తులారాశి వారికి ఎవరితో కూడా రేపటి రోజు గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తి వల్ల మీ జీవితం అనేది సంపూర్ణంగా మారబోతుంది. మీ వెనకాలే ఉంటూ మిమ్మల్ని నాశనం చేయాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే ఎస్ కే అనే అక్షరంతో పేరున్న వారితో రేపటి రోజు తస్మాత్ జాగ్రత్త. వీరి వల్ల మీ జీవితం ఎన్నో మలుపులు తిరగబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాబట్టి వీరితో మరింత జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు మీకు పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజు మీకు అచ్చు వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, వైట్, తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు అదృష్ట సంఖ్యలు వచ్చి 1, 5, 8 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి తులారాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఏ దేవత అనుగ్రహం మీపై ఉందో, మీరు తీసుకోవాల్సిన పరిహారాలేంటో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.